స్పెషల్ ట్రైను మా దీని train number eight five double eight.
Eight five double eight.
ఇది నుంచి ఇది చాలా కష్టంగా ఉంది.
ఇక్కడ తినడానికి ఏం లేవు,
ఈ దీంట్లో ఏం రావట్లేదు, వాటర్ బాటిల్ కూడా రావట్లేదు.
తినడానికి ఏమి రాలేదు. బ్యాటరీ కారు లేవు.
తినడానికి కూడా.
Battery car Pantry car pantry pantry
తినడానికి ప్యా ప్యాంట్రీ. ఇది స్పెషల్ ట్రైన్. ఈ నా దీని ట్రైన్ నెంబర్ ఏంటంటే eight eight double eight
Eight five double eight.
eight five double eight train number. దీంట్లో ఏంటి లేవు, తినడానికి ఏమీ లేవు, వాటర్ బాటిల్ కూడా.
తినడానికి ఏమీ లేవు. ఆక ఆకలితో ఉన్నాం.
మేము ఆకలితో ఉన్నాము. మా మాకు తెలియక మేము ఏమంచి ఇది అన్నం ఏం తెచ్చుకోలేదు.
కుంభమేళ
ఇది ఒక్కటి కూడా రావట్లేదు. ఇది కుంభమేళ స్నానం వెళ్తున్నాం.
కుంభమేళ స్నానంకి వెళ్ళాం, వెళ్తున్నాం. నీ పేరు?
నా పేరేమంచి నిఖిలేశ్వర్, మా అమ్మ పేరేమంచి పరమేష్, మా నాన్న పేరేమంచి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేమేమంచి విశాఖపట్నం నుంచి వచ్చాము.
దేనికోసం వచ్చారు?
మేము కుంభమేళ స్నానం గురించి వచ్చాము.
కుంభమేళ
ఏమి ఇక్కడ ఏం ఫుడ్ ఏమి లేదా?
ఇక్కడ ఏం ఫుడ్ లేదు,
ట్రైన్లో ఇవ్వాల్సినవి ఏమి లేవు.
ట్రైన్లో ఏం లేవు, వంటగది కూడా లేదు,
టీలు కాఫీలు కూడా లేవు. టీలు కాఫీలు కూడా ఉన్నాయా?
ఛార్జింగ్ లేదు.
టీలు కూడా కాఫీలు కూడా
మాకు మాకు పాలు కూడా లేవు.
మాకు ఏమంచి వంటగది కూడా లేదు. ఇక్కడ ఏమంచి ఏ ఏదో ఒకటి కూడా రావట్లేదు. దానివల్ల మేము మంచి ఆకలితో ఉన్నాము.
ఆకలి. ప్రయాణం చాలా కష్టంగా ఉందా, బాగుందా?
ప్రయాణంగా ప్రయాణం చాలా కష్టంగా ఉంది. ఇంకా ఇదంతా.